హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన వీడియోస్లో వచ్చేసి అయితే మన ఛానల్లో డైలీ వ్లాగ్స్, ఫెస్టివల్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే వీటి షార్ట్లో అయితే బ్యూటీ టిప్స్ ఉంటాయి, అలాగే కుకింగ్ వీడియోస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి, వ్లాగ్స్ అన్నమాట మన ఛానల్. అలాగే బ్యూటీ టిప్స్ కూడా ఉంటాయి మన ఛానల్లో. చాలా వీడియోస్లో అయితే బ్యూటీ టిప్స్ గురించి కూడా మీతో షేర్ చేశాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ లోపలికి వెళ్ళేసి అయితే చూసేయండి. సో ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా వ్లాగ్ అనేది నేను స్టార్ట్ చేశాను అన్నమాట. సో మార్నింగ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసి మంచిగా వాష్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో వీటికి వాటి మంచిగా పెట్టేసుకుంటున్నాను అన్నమాట. సో ఈరోజు అయితే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. చేదు కాకరకాయ చేదుగా రాకుండా ఉండాలంటే ఎలా చేయాలనేది మీకు నేను షార్ట్లో కూడా, షార్ట్స్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఆ షార్ట్ అనేది పోస్ట్ చేసేసాను. షార్ట్స్ చూడని వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇప్పుడైతే మంచిగా ఉప్పు నీటితో కడుక్కోవాలి. ఫస్ట్ ఉప్పు నీటితో కడిగేసుకున్న తర్వాత మంచిగా వాటర్ని అంతా అంపేసేసుకొని ఆ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత మనము మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనం నీట్గా డీప్ ఫ్రై చేసుకుంటేనే, మనము బజ్జీలు ఎలా డీప్ ఫ్రై చేసుకుంటామో అట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్గా చేసుకుంటే చేదు బాగా వస్తుంది. సో అట్లా వేసుకోకుండా మంచిగా డీప్ ఫ్రై అయితే తీసేసుకోవాలి. అండ్ ఆ తర్వాత అందులోకి కరివేపాకు, వెల్లుల్లి, ఆయిల్, కరివేపాకు అండ్ కొత్తిమీర, కొంచెం అల్లం పేస్ట్, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేయించేసుకొని వేసేసుకోవాలి. మీరు మసాలా అంటే సూప్ లాగా చేసుకుంటాం అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫ్రై రోటీస్కి అట్లా తింటామంటే మామూలుగా ఆనియన్స్, టమాటా కూడా వేసుకోవచ్చు, పర్లేదు. సో నేనైతే వేయడం లేదు. ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా అందులో ఉప్పు, కారం, పసుపు వేసేసుకుంటే ఒక మంచిగా వాటర్ వేసుకొని పెట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ ఏమి వేయొద్దు. వాటర్ ఎక్కువ వేస్తే మనకి చేదు అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట. ఫ్రైకి సరిపడా మనము వేసుకోవాలన్నమాట. అందులో కాస్తంత చక్కెర కూడా వేసుకోవాలి చేదు రాకుండా. అండ్ అలాగే మనము నిమ్మరసం కూడా పిండుకోవాలి. సో చాలామంది చింతపండు వేసుకుంటారు. సో ఇంకా అది కూడా ఏం కాదు, వేసుకుంటే బాగానే ఉంటుంది టేస్ట్. ఆ లెమన్ వేసుకుంటే బెటర్ అన్నమాట. సో నేనైతే లెమన్ వేసుకున్నాను. సో ఇంకా మార్నింగ్ కర్రీ అయితే ఇంకా స్పెషల్గా అయితే అది చేశాను అన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ టైం అన్నమాట. సో ఇప్పుడు ఇంకా ఈవినింగ్ అయితే నేను చాయ్ పెట్టేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. సో ఇంకా ఈవినింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వేడి వేడి చాయ్ అయితే అందరికీ తెలిసిందే ఈవినింగ్ టైంలో. ఒక పూట ఫుడ్ తినకుండా ఉంటామేమో కానీ టీ తాగకుండా అస్సలు ఉండలేము కదా. సో ఇప్పుడైతే చాయ్ పెట్టేసిన అన్నమాట. సో ఈరోజు అల్లం టీ అయితే పెడుతున్నాను. మనము నార్మల్గా మనకి హెడేక్ కానీ అట్లా ఉన్నప్పుడు అల్లం టీ తాగితే కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఈరోజైతే నేను అల్లం టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది అల్లం టీ, ట్రై చేయండి. ఇంకా మిరియాలు వేసుకుంటే ఇంకా టేస్ట్గా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా టీ అంతా కూడా కంప్లీట్ అయిపోయి కుకింగ్ అయిపోయింది. సో ఇంకా మార్నింగ్ పనులు అవి. అట్లాగే నేను యాక్చువల్లీ ఈ వ్లాగ్ వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అన్నమాట. నేను ఇది 2 డేస్ అయితే షూట్ చేశాను. సో నాకు ఇంకా టైం ఉండడం లేదని చెప్పేసి ఇంకా నేను 2 డేస్ వ్లాగ్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా టీ తాగేసి ఇంకా ఈవినింగ్ అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఈ వీడియోకి ముందు రోజు నేను ఆవకాయ వీడియో అయితే స్పెషల్గా పెట్టడం జరిగింది. సో ఎవరైనా చూడలేని వాళ్ళైతే ఇంకా చూడండి. అండ్ నేను ఆవకాయని 1 డే ముందే నైటే ఉప్పు కారంలో నానబెట్టేసి ఆ తర్వాత నెక్స్ట్ డే ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను అన్నమాట. సో నేను ఇంకా మార్నింగ్ వెజిటేబుల్స్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా. సో నేను ఇంకా మార్నింగ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా సర్దుకున్నాను. సో మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను అన్నమాట. సో మనం వెజిటేబుల్స్ తీసుకొచ్చిన వెంటనే మనం మంచిగా కవర్స్లోకి తీసేసుకొని నెక్స్ట్ ఆ తర్వాత మంచిగా వాష్ చేసేసుకోవాలి. కొన్ని నీళ్ళు వాష్ చేసేసుకొని ఎండలో అయితే మంచిగా పెట్టేసుకొని ఆ తర్వాత మనము సపరేట్గా అయితే బాక్సెస్ అయితే తీసుకున్నాను. సో కొన్ని నేను తీసుకున్నాను ఆన్లైన్లో. చాలామంది అంటే మన వ్లాగ్స్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇంకా టమాటాలన్నీ కూడా సపరేట్ సపరేట్ బాక్స్లో ఇవన్నీ కూడా వేసేస్తున్నాను అన్నమాట. మిర్చి, అలాగే కొత్తిమీర, మెంతికూర, ఇవన్నీ బెండకాయలు, ఇలాంటి మొత్తం వెజిటేబుల్స్ మనం ఎన్ని తీసుకున్నానో నేను ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా కట్ చేసేసుకొని వేటి బాక్స్లో అది వేసేస్తున్నాను అన్నమాట. సో మనం ఇలా వెజిటేబుల్స్ తీసుకొచ్చిన వెంటనే మనం ఇట్లా వేసినామనుకో మనకి పని తక్కువ అవుతుంది, అలాగే వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి అండ్ మనకి ఎక్కువ డేస్ వస్తాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనము తీసుకొచ్చి ప్లాస్టిక్లో అట్లనే వదిలేసినామనుకో అంటే మురిగిపోతాయి అన్నమాట. సో మనకి పని తక్కువ, ఫ్రిడ్జ్ నీట్గా లోపల నీట్గా ఉండాలంటే మనము మ్యాక్సిమం అప్పుడప్పుడు అంటే అప్పుడప్పుడు అనే కాదు ప్రతిసారి కూడా మనం మోటివేషన్గా తీసుకొని కొంచెం టైం వెజిటేబుల్ ఇప్పుడు మార్నింగ్ తీసుకొచ్చుకొని నార్మల్గా అట్లా పెట్టేసినా ఏం కాదు. అంటే ఒక్కరోజు టైం తీసుకొని అయినా నెక్స్ట్ డే మంచిగా బాక్సులలో సేఫ్గా పెట్టేసుకున్నాం అనుకో మనకి వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ డేస్ వస్తాయి, అంటే ఎక్కువ డేస్ పాడవకుండా ఉంటాయన్నమాట.
సో ఇలా అన్నీ కూడా నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా నీట్గా దేని దానికి ఒక సపరేట్గా ఒక కవర్ వేసేసుకొని పెట్టేసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడు నేను మెంతి కూర కూడా సపరేట్ బాక్సులు అన్నీ కూడా తెంపేశాను. మెంతి కూర, అలాగే కొత్తిమీర, మిర్చి, టమాటా ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను అన్నమాట. ఈ రోజుతో ఈ వ్లాగ్ ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది. అండ్ నేను నెక్స్ట్ డే అంటే ఇది ఈ వ్లాగ్ మార్నింగ్ ఇప్పటి వరకు నేను కర్రీ నుండి టీ వరకు అండ్ వెజిటబుల్స్ వరకు వన్ డే షూట్ చేశాను. అండ్ ఇది నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే మేము చేనులోని పత్తి మొదలు పెట్టామన్నమాట. అంటే విత్తనం మొదలు పెట్టడం అన్నమాట. సో ఈరోజు మేము పత్తి విత్తనం మొదలు పెడుతున్నాము. అండ్ ఆ వీడియో అయితే ఎక్కువ తీయడం జరగలేదన్నమాట. కొంచెం అంటే లైట్గా వీడియో అయితే కవర్ చేశాను, మీ అందరికీ కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి. సో ఇంకా ఈరోజు మార్నింగే నేను ఇంకా లేచేసి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని పూజ అంతా కూడా చేసేసి ఇంకా చేనులోకి వెళ్తున్నాం అన్నమాట. సో చేనులోకి వెళ్ళే ముందు ఇంకా ఇక్కడ టెంపుల్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి. మా ఊర్లో చాలామందికి తెలుసు మన రెగ్యులర్ వ్లాగ్స్లో చూసే వాళ్ళకి. అండ్ ఇంకా ఫస్ట్ టైం అయితే విత్తనాలు దేవుడి దగ్గర పోసిన తర్వాత ఇంకా చేనులో ఇంట్లో పెట్టేసుకొని దేవుడి దగ్గర పోసి ఆ తర్వాత చేనులోకి వెళ్తామన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేసి ఆ పక్కనే శివాలయం ఉంది, శివాలయంకి కూడా వెళ్ళి ఆ తర్వాత చేనులోకి వెళ్ళి విత్తనం పెడతామన్నమాట. ఆల్రెడీ నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. సో ఈ విధంగా అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ అన్నమాట. I hope like this video, please like చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా బ్యూటీ టిప్స్, మన బ్యూటీ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సో వాళ్ళ కోసం మీకు ఎలాంటి బ్యూటీ టిప్స్ కావాలన్నా నన్ను అడగండి, కామెంట్ చేయండి, చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే మేము చేనులోకి వచ్చినాము. చేనులంతా కూడా పూజ అంతా కూడా చేసేస్తున్నాం అన్నమాట. సో బాయ్ ఫ్రెండ్స్. సో నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. And hair tips కూడా చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. బ్యూటీ టిప్స్ కానీ, హెయిర్ టిప్స్ కానీ, cleaning టిప్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చితే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా మన రెగ్యులర్ బ్లాగ్స్ చూసే ఫ్రెండ్స్ అయితే చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much support చేస్తున్న వాళ్ళందరూ. ఆ చైన్లో అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం friends. Thank you, bye bye. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.